చిరుధాన్యాలు ఒకటైన కొర్రలతోటి ఇలా కిచడీని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తొందరగా వెయిట్ లాస్ కూడా అవుతారు. స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు కరివేపాకులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సన్నంగా తురుముకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత క్యారెట్, నానబెట్టుకున్న బఠానీ, 2 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకుని అవి బాగా మగ్గించాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపుని వేసుకొని నైట్ నానబెట్టుకున్న కొర్రల్ని కొంచెం పెసరపప్పును కూడా వేసుకోవాలండి. వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఒక గ్లాసు కొర్రలకి 4 గ్లాసులు వాటర్ పోసుకొని సాల్ట్ అని చెక్ చేసుకొని 5 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. 5 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చండి. చాలా హెల్తీ కూడాను. ఇలా పెరుగుతో సర్వ్ చేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.